హాయ్ అండి, నేను మీ కిట్టు కిచెన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి దాబా స్టైల్ ఎగ్ పుదీనా మసాలా కర్రీ అండి. చాలా సింపుల్గా టేస్టీగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ అసలు వంట రాని వాళ్ళు కానీ సింపుల్గా అయితే చేసేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళొస్తే పుదీనా అనేది ఖరాబ్ అవుతుందని బాధపడతామండి. అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి. రోటీ, అన్నం, చపాతీలోకి మంచిగా పిల్లలు కూడా ఇష్టంగా అయితే తింటారండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్లోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కడిగి పెట్టుకున్న పిరికడు పుదీనా ఆకులు అయితే కడిగి తీసుకోవాలండి. ఇలా అయితే వేసేసుకుందాం. 3 స్పూన్లు పెరుగు వేసుకుందామండి. కొంచెం నిమ్మరసం అయితే పిండుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా. దీన్ని అయితే కొన్ని వాటర్ అయితే పోసుకొని మెత్తగా మిక్సీ అయితే వేసుకుందామండి. ఇలా మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. చూసారు కదా. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకుందామండి. తగినంత ఆయిల్ పోసుకొని కొంచెం అంత పసుపునైతే ముందుగా వేసుకొని మనం ఉడికించిన గుడ్లనైతే ఇందులో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత పక్కకైతే తీసేసుకుందామండి. ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కట్ చేసిన 2-3 ఉల్లిపాయ ముక్కలను అయితే సన్నగా తరిగి పెట్టుకొని అయితే వేసుకుందామండి. మళ్ళీ కాస్తంత ఆయిల్ అయితే పోసుకోవాలండి, తక్కువ అవుతుంది. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. మధ్యలో కొంచెం అంత జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇవి మంచిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మంచి ఫ్రెష్ అల్లం, నూరుకున్న అల్లాన్ని అయితే వేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు వేగిన తర్వాత అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. కొంచెం కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పౌడర్ కొంచెం అంతా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలండి.
ఈ టమాటా ముక్క అనేది మంచి మెత్తగా ఉడికిపోవాలండి. మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి మంచిగా. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని అయితే ఇలా కలుపుకుందామండి. టమాటా అనేది మంచిగా ఉడికిపోతుంది. మనం ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కూడా కొత్తిమీర పుదీనా లేనిదైతే అస్సలు రామండి. కానీ ఎందుకో తెలియదు కానీ తొందరగా ఖరాబ్ అయిపోతున్నాయండి. అందుకనే అవి ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇలా అయితే పుదీనాతో చేయండి, మనకి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందండి. చూసారు కదా, టమాటా మెత్తగా మగ్గిపోయిన ఉడికిపోయిన తర్వాత మనం పట్టుకున్న పుదీనా పేస్ట్ని అయితే ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఫస్ట్ ఇది పచ్చి దీంట్లో ఉన్న నీరంతా పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇలా కలుపుతూ మంచిగా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలా చూసారు కదండి, ఇలా అయితే ఆయిల్ పైకి తేలే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఒక కప్పు వాటర్ అయితే పోసుకుందామండి. కొన్నన్ని చాలండి, మరీ ఎక్కువ పోయొద్దు. ఇప్పుడు మంచిగా నూనె అంటూ పైకి తేలే వరకు మంచిగా ఉడికిపోవాలండి. ఇది ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కొంచెం ఉడికిన తర్వాత కొంచెం ఆయిల్ తేలిన తర్వాత ఉడికించిన గుడ్లను కూడా ఇందులో వేసుకొని చిన్నగా కలుపుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే ఆ పుదీనా రసం అనేది ఉడికించిన గుడ్లకు మంచిగా పడుతుందండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. లోపల దాకా ఈ రసం అనేది వెళ్ళి టేస్ట్ అనేది మంచిగా ఉంటాయండి ఎగ్స్ అనేవి. మీరు కూడా ఖచ్చితంగా ఈ కర్రీ అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. మనం అన్నంలో కానీ చపాతీ రోటీ అన్నిట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే ఇంకా చపాతీ రోటీలాకైతే చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి అండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.